మొరుసుపల్లి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఏపీపీసీసీ పగ్గాలు అప్పగిస్తారని జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కడపలో పొలిటికల్ హీట్ పెరిగింది. ఎందుకంటే చాలామంది కడపలో వైఎస్ఆర్ షర్మిల ఎంపీగానే నిలబడవచ్చు, కడప ఎంపీగా, లేకపోతే ఎక్కడో అక్కడ, లేకపోతే సొంత అన్న మీద పులివెందులైనా ఎమ్మెల్యేగా నిలబడొచ్చని టీడీపీ పచ్చ మీడియా ఒకటే ప్రచారం చేస్తుంది. కానీ ఒకటైతే మరి ఆమెకి ఇక్కడ ఓటు హక్కు లేదు, మరి ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇంకా అవన్నీ ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. ఇంతకుముందు ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్లు గుర్తు, ఆడది ఎప్పుడు ఆడది ఏదో అనింది అబ్బా, ఆడది ఆడ అక్కడే అంటే అత్తగారింటి ఆడపిల్ల అని అనేది, అందుకనే ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోతారు కాబట్టి ఆడపిల్ల అంటారు అని ఏందో చెప్పింది తను. చాలా పెద్ద చెప్పేసింది అనమాట. అది కూడా పెద్ద ఫేమస్ కూడా, పెద్ద వైరల్ కూడా అయింది. అంతే పాదాల మీద నడిచేది పాదయాత్రని ఏదేదో పెద్ద వైరల్ కూడా అయిపోయినాయి అవన్నీ. ఇప్పుడు కూడా వాటి మీద ట్రోల్స్ కూడా అవుతున్నాయి తెలుసు. ఇప్పుడు ఈమె మొరుసుపల్లి షర్మిల కాంగ్రెస్లో చేరిన తర్వాత ఇప్పుడు ఏపీకి కడప, ముఖ్యంగా కడపలో చాలామంది కడప పొలిటికల్ చాలా అనాలిసిస్ చేస్తున్నారు. అంటే ఇంకా ఒక 2 మంత్స్లో ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి కంపల్సరీ ఇంకా ఆమె పీసీసీ అధ్యక్షురాలు ఏర్పడితే కంపల్సరీ ఎక్కడో ఒక చోట పోటీ చేయాల్సి వస్తుంది. ఏపీలో రాజకీయాలు చేయాలంటే మరి ఎంపీగా చేస్తారా ఎమ్మెల్యేగా చేస్తారా అనేది త్వరలో తెలిసిపోతుంది. ఇప్పుడైతే ఆయా పార్టీలు అంటే జనసేన కానీ టీడీపీ పొత్తులు వాళ్ళు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ కంచుకోట కడప అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు మరి షర్మిల వచ్చి ఏం పుచ్చులు పెడుతుంది, ఎంతమందిని చీలుస్తుంది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా అయిపోయింది. ఆ షర్మిల ప్రభావంపై ఏ మేర ఉంటుందని విశ్లేషణలు జరుగుతున్నాయి. ఈసారి జిల్లాలో బోని కొట్టాలని జనసేన ముమ్మర ప్రయత్నాలు చేస్తుందంట. జనసేనకి టికెట్ ఇస్తాడా చంద్రబాబు నాయుడు? ఇయ్యచ్చు. ఎక్కడ పులివెందుల ఓడిపోయే సీట్లు ఇస్తాడనమాట, అది అందరికీ తెలుసు. ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది బలంగా ఉందనే చోట జనసేనకి ఇస్తాడు. ఈ నేపథ్యంలో వైసీపీ టీడీపీ నేతలు వ్యూహాలను పదును పెడుతూ ఎన్నికలు బిజీలోకి వెళ్ళిపోయారు. ఫిరాయింపుల అలజడి, ఎన్నికల వేళ ఫిరాయింపుల కడప జిల్లా ముందుంది. 2 రోజుల క్రితం వైసీపీ నుంచి సీనియర్ నేత ఎమ్మెల్సీ రామచంద్రయ్య, మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి టీడీపీలో చేరారు. వీటి చేరిక ఆ పార్టీలో జోస్ పెంచిందంట టీడీపీలో. వీళ్ళ ఇద్దరు పనిమాలలు అనేది అందరికీ తెలుసు. వీళ్ళంతా స్వార్థపరులు, అంటే పదవులు అనుభవించిపోయే వాళ్ళని ప్రజలు ఎప్పుడు నమ్మకండి నమ్మకండి. వీళ్ళు ఎప్పుడైనా రేపొద్దున మళ్ళీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకో మళ్ళీ ఇటు వస్తారనమాట. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి ఇలాంటి వాళ్ళు పనిమాలని వెధవలను తీసుకోకండి.
పార్టీ మళ్ళీ ఇంకా చాలామంది వచ్చేటట్లు ఉన్నారంట టీడీపీలోకి. స్తబ్దుగా ఉన్న సీనియర్ పార్టీ నాయకులు ఇంకొకడు ఉన్నాడు, వాడు ఎవడో డీకేనో ఎవడో ఉన్నాడు, వాడు కూడా వెళ్ళిపోతాడు టీడీపీలోకి. ఆయన కూడా వేస్టే, ఏ రోజు ప్రజల్లో ఉండరు అనమాట. వాళ్ళంతా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు యాక్టివ్ అయిపోతారనమాట. ఫ్రీగా వచ్చి ఏదైనా టికెట్ ఇస్తే గెలిచచ్చు అనే ఒక దుర్మార్గపు ఆలోచనలతో వస్తారనమాట. ప్రజలకు మేలు చేయాలని రారు. పార్టీ టికెట్ ఆశించిన వారి సంఖ్య 1-2 మినహా మిగతా అన్ని చోట్ల ఎక్కువ సంఖ్యలో ఉండడంతో టీడీపీ పార్టీ ఏకాభిప్రాయంతో అభ్యర్థులను ఖరారు చేయడం తలభారంగానే మారిందంట. ఓ అమ్మ ఓ అమ్మ, ఎప్పుడు అక్కడ గెలిచింది లేదు, ఏదో ఒకటో రెండో టీడీపీ అంతే. కడప, రాయచోటి, ప్రొద్దుటూరు, రైల్వే కోడూరు, రాజంపేటలో ఈ పరిస్థితి బాగా కనిపిస్తుందంట. కడప, రాయచోటి, ప్రొద్దుటూరు, రైల్వే కోడూరు, రాజంపేట ఈ 4 పరిస్థితులు బాగా వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి అనుకుంటున్నారంట. కడప జిల్లాలో సుమారు 15 మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరేందుకు సతమవుతున్నారని సమాయత్తమవుతున్నారని, అంటే చేరేందుకు రెడీ అవుతున్నారంట అని తెలుస్తుంది. ఈ కార్పొరేటర్లు చేరినంత మాత్రం ఏమవుతుంది? ప్రజలు చేరాలి కదా, ప్రజలు ఓటేయాలి కదా. హాట్ టాపిక్గా మారిందంటే షర్మిలది. కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల, మోసుపల్లి షర్మిల ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారి ఆమె రాజశేఖర రెడ్డి కూతురుగా కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసే ప్రయత్నంలో జిల్లాలో ఏ మేరకు ప్రభావం చూపుతున్న ఆసక్తి నెలకొందంట. వైసీపీకి నష్టం జరగకుండా వైసీపీకి నష్టం జరుగుతుందా అన్న విశ్లేషణలు జరుగుతున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు తెలుగుదేశానికి కాకుండా షర్మిల ఇమేజ్తో కాంగ్రెస్కి వెళ్తుందేమో అన్న ఆలోచనలు కూడా మొదలయ్యాయంట. బోని కోసం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు కూడా చాలామంది, నేను కూడా కనుక్కున్నాను, చాలామంది చెప్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైనా ఎక్కడైనా ఒక వ్యతిరేకత ఉంటే అది కాంగ్రెస్ పార్టీకే పోతుంది, ఇప్పుడు వెళ్తుంది అని అంటున్నారు. మరి టీడీపీకి జనసేనకి నష్టం అవుతుంది, ఇదైతే వాస్తవం. ఇది నేనైతే ఒక న్యూట్రల్గా చెప్తున్నా ఈ పాయింట్ అయితే. మోసుపల్లి షర్మిల వల్ల ఈ కుట్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లెలకి గొడవలు పెట్టి ఏదో చిచ్చు పెడదామని చూసిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి వాళ్ళకే నష్టం అవుతుంది. అది ఇదైతే జనాల్లో ఉండేది ఇదే. ఎవరైనా నచ్చని వాళ్ళు మొన్న ఉంటే అది టీడీపీకి జనసేనకి ఓటేరు, కాంగ్రెస్కి వేస్తారు. మొన్న టీడీపీకి పడిండే ఓట్లు కూడా టీడీపీకి జనసేనకు పడిండే ఓట్లు కూడా ఇప్పుడు కాంగ్రెస్కి పడతాయి. ఒకవేళ మాకు వేయలేదు, మా వైసీపీకి వేయలేమనుకున్న వాళ్ళు. ఉమ్మడి కడప జిల్లాలో బోని కొట్టాలని జనసేన తహతహలాడుతుందంట. అసలు వీళ్ళకి నాయకే లేరు, కార్యకర్తలే లేరు, ఏదో టీడీపీని అడ్డు పెట్టుకుని గెలుద్దామని చూస్తున్నాడు 1-2 సీట్లు. టీడీపీ పొత్తు నేపథ్యంలో రాజంపేట టికెట్ ఇస్తే గెలుపుకు అవకాశాలు ఉంటాయని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారంట. వీటితో పాటు కడప టికెట్ కూడా జనసేన అడుగుతుంది. రాజంపేట టికెట్ కోసం ఇటీవలే ప్రభుత్వ శాఖలో పనిచేస్తూ ఉన్నత పదవికి రాజీనామా చేసిన ఎల్లటూరు శ్రీనివాసరావు టికెట్ రేసులో ఉన్నారంట. ఓమో మరో నేత అధికారి దినేష్ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు. మరోవైపు రాజంపేట నుంచి టీడీపీనే పోటీ చేయాలని అక్కడ నేతలు పట్టుబడుతున్నారట. ఇలా జిల్లా వ్యాప్తంగా సమీకరణలు మారుతుండటంతో జిల్లాలో రాజకీయ వాతావరణం వేగంగా మారుతోందంట. మరి చూడాలి ఎలా ఉంటుందో కడప రాజకీయం. మోసరపల్లి షర్మిల ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా పదవి తీసుకున్న తర్వాత.